Kattapa kathalu.
అనగనగా పెద్దపల్లి అనే అందమైన పల్లెటూరు ఉండేది. ఆ ఊర్లో రామయ్య కుటుంబం ఉండేది. రామయ్య ఇంట్లో రామయ్య భార్య లక్ష్మి మాత్రమే ఉండేవారు. వాళ్లకు పిల్లలు లేనందున ఊర్లో ఉన్నవాళ్లను తమ పిల్లలుగా భావించి అభిమానంగా చూసుకునేవారు ఇద్దరు. అలానే రామయ్య బాగా ముసలివాడవ్వటం వల్ల అందరూ తాత తాత అని ప్రేమగా పిలిచేవారు. ఒకరోజు రామయ్య చెరువు పక్కనున్న ఒక చెట్టు దగ్గర కూర్చున్నాడు. అక్కడే రామయ్య చుట్టూ చిన్నపిల్లలు కూడా కూర్చున్నారు. రామయ్య తాతయ్య, వెంటనే మాకొక కథ చెప్పవా?
ఏం కథ చెప్పను మీకు? ఇప్పటి వరకు అన్ని కథలు నాతో చెప్పించేసుకున్నారు కదా, మళ్ళీ కొత్త కథ అంటే ఆలోచించాలి మరి.
నువ్వు మాకు ఏ కథ చెప్పినా పర్లేదు తాతయ్య, త్వరగా కథ చెప్పడం ప్రారంభించు.
ఇంకా కథలోకి ప్రవేశిద్దామా?
సరే తాతయ్య.
అప్పుడు మా ఊర్లో నర్సయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఎక్కువ భూములుండేవి. అలానే పంట కూడా బాగా పండేది. చాలా ఎడ్ల బండ్లు కూడా ఉండేవి. కాని అతనికి ఒక చిన్న లోపం ఉండేది. అతడికి ఎప్పుడూ మిగిలిన వాళ్ళ పొలాలపై కన్నుండేది.
నర్సయ్య స్నేహితుడు భీమయ్య.
నర్సయ్య, నీకు ఉన్న భూమి చాలదా? మిగిలిన వారి భూమిపై ఎందుకు ఆశపడతావు? భీమయ్య, మనం జీవితంలో ఎదగాలంటే పక్కవాడు ఓడిపోవాలి. అలానే నేను బాగా ధనవంతుడవ్వాలి అంటే పక్కవాడికి మంచిగా పంట రాకూడదు. ఇది చాలా తప్పురా. మనం బాగుపడేటప్పుడు పక్కవాడు కూడా బాగుపడాలి అని ఆలోచించినప్పుడే నిజమైన విజయం లభిస్తుంది మనకి. నీకు నచ్చినట్టే ఉండు, నన్ను మాత్రం మార్చకు.
నర్సయ్య పొలాల్లో పంట బాగా పండింది. ఊరిలో అతనికి గర్వం పెరిగింది. అంతేకాదు, పక్కవాడి భూమిని కూడా పొందాలనే ఆశ అతనిలో కలిగింది. ఒకరోజు ఊర్లో రైతులు వచ్చి విత్తనాలు, పొలంకి కావాల్సిన సాధనాలు కొనుగోలు చేస్తున్నారు. నర్సయ్య గంప పట్టుకుని నడుస్తూ భీమయ్యని కలిసి,
నర్సయ్య, ఈసారి నీ పొలాల్లో బత్తాయి బాగానే పండిందట. నీకు మంచి లాభాలు వచ్చినట్టున్నాయి ఈ సంవత్సరం. అదొక్కటే కాదు భీమయ్య, ఈసారి గోధుమ, మినుము అన్నీ బాగా చేతికి వచ్చాయి. నా కష్టం ఫలించింది. నీకు కలిగిన లాభం వల్ల నువ్వు దేవునికి కృతజ్ఞత చెప్పాలి. కాకపోతే నువ్వేమో మిగిలిన వాళ్ళ భూమి కూడా కొనాలంటూ ఆలోచిస్తున్నావట, నిజమేనా? సొంత భూమి వారికే ఎందుకుండాలి? వాళ్ళు పని చేయలేరు, నేను పని చేస్తాను. నేను మాత్రమే ఆ భూమిని బంగారంగా చేస్తాను.
ఊరి పెద్ద రామయ్యను నర్సయ్య కలుస్తాడు.
రామయ్య గారు, మన ఊరిలో ఉన్న తిరుపతి మరియు అయ్యప్ప మామిడి తోట బంగారం రంగులో కనిపిస్తోంది. ఇంత మంచి భూమిని వాళ్ళు పనికిరానిదిగా వదిలేశారు. పంట అందరి చేతిలో బంగారంలో పండదు నర్సయ్య. ఎక్కువ అత్యాశకు పోకు. నీకు డబ్బుంది, కొంటావు, కాని వాళ్ళకు పొలం మాత్రమే ఉంది. అదే జీవనాధారం వాళ్లకు. ఒక్క అవకాశం ఇవ్వండి రామయ్య గారు. వాళ్ళు వాళ్ళ పంటపై దృష్టి పెట్టడం లేదు కాబట్టి నేను అడుగుతున్నాను. బహుశా వాళ్ళు కష్టాల్లో ఉండవచ్చేమో. నేను సాయం చేసే దాతనవుతాను కదా వాళ్లకు.
పెద్ద దాత కావడానికే ఎదగాలి, మిగిలిన వారిని క్షీణింపజేయడానికి కాదు. ఇది నువ్వు ఇప్పుడే గ్రహించాలి. మనం పది మందికి ఉపయోగపడేలా ఉండాలి, గుర్తుంచుకో.
ఇక నర్సయ్య రామయ్య మాటలు వినలేదు. అప్పు తీసుకుని పొలం కొంటాడు. మొదటి ఏడాది ఫలించగా రెండవ ఏడాది వర్ష ప్రభావం పంటకు పురుగు పట్టి పంట నాశనమయ్యింది. అప్పు తీర్చలేక తీవ్రంగా దిగులు పడతాడు. మీ అత్యాశ వల్ల ఎంత పని జరిగిందో చూడండి. మీకు ముందు నుండే చెబుతున్నాను, అధిక అత్యాశ పనికిరాదని. అది మనల్ని ఏదో ఒక రోజు ముంచుతుందని కూడా చెప్పాను. అదే జరిగింది. ఇప్పుడు మన పిల్లల పరిస్థితి ఏంటండి?
నేను చేసింది తప్పే, కానీ ఇలా జరుగుతుంది అని అనుకోలేదు. తరువాత ఏం చేయాలో అర్థం కావడం లేదు.
అయితే ఒక పని చేయండి. మనం కొన్న పొలాన్ని అమ్మి అప్పు తీర్చేయండి. కొంచెం పొలాన్ని ఉంచుకొని దానిలోనే వ్యవసాయం చేద్దాం. కష్టపడదాం. ప్రస్తుతం ఇదే మనకు సరైన దారి. ఊర్లో ఒకరోజు రచ్చబండ దగ్గర ఊరి పెద్ద రామయ్య నర్సయ్యను పిలిపించి ఇలా అంటాడు.
ఈ ఊరిలో నరసయ్య చాలా మంచి వ్యక్తి, కష్టపడే తత్వం కలవాడు. కాని అతనిలో ఉన్న ఒకే ఒక్క లోపం అత్యాశ. అతనిలో అత్యాశ ఉండడం వల్ల అతని పరిస్థితి ఇలా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా తన తప్పును ఒప్పుకొని ధైర్యంగా ఉన్నాడు.
రామయ్య గారు, నేను తప్పు చేశాను. మిగిలిన వారిని దిగజార్చి పైకి వెళ్ళాలనుకున్నాను. కానీ నేనే నేల చూపులు చూస్తున్నాను. ఇది నా గర్వానికి వచ్చిన గుణపాఠం.
నర్సయ్య ఊర్లో జరిగిన సభలో తన తప్పుని ఒప్పుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పిన తర్వాత అతనిలో మార్పు ప్రారంభమైంది. అతనికి మిగతా ఊరి పిల్లలు, పాత స్నేహితులు మళ్లీ దగ్గరయ్యారు.
నర్సయ్య, నువ్వు చేసిన తప్పు తెలుసుకున్నావు. అది చాలా పెద్ద విషయం. నిజం చెప్పడమే నిజమైన ధైర్యం. ఇప్పుడు మనం మళ్ళీ మొదలెడదాం.
అవును రామయ్య గారు, పని మొదలెట్టాలని ఉంది. కానీ ఇప్పుడు చేతిలో ఏమీ లేదు. భూమి లేదు, బలమూ లేదు. ఉన్నదల్లా ఈ కొద్దిపాటి ఆశ మరియు మీరు చెప్పిన మంచి మాటలు.
అది చాలయ్యా. నిన్ను ఎప్పుడు చూసినప్పుడు నాకు గుర్తొచ్చేది నీ పట్టుదల. అది ఇప్పుడు మళ్ళీ చూపించు. పక్క పొలంలో నీకు ఒక ఎకరం ఉచితంగా ఇస్తాను. నువ్వు అందులో మళ్ళీ పని మొదలుపెట్టు.
మీరు నాపై ఇంతగా నమ్మకం పెట్టుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
నర్సయ్య తన జీవితాన్ని తిరిగి నిలబెట్టుకోటానికి కష్టపడి పనిచేయటం మొదలు పెడతాడు. ఇప్పుడతని లోకంలో ధనం కాదు, ధర్మమే ముఖ్యమైపోయింది. ఈసారి మాత్రం మన పిల్లల చదువుని ఆపకుండా చూసుకుందామండి. ఇప్పుడు మీరు చేస్తున్న ఆలోచన నాకు బాగా నచ్చింది. మీరిలా ఆలోచిస్తూ ఉంటే మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఎప్పుడూ న్యాయంగా వెళ్తే న్యాయమే జరుగుతుందండి.
నిజం దేవి, ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది సంతోషంగా బ్రతకడం, నమ్మకంగా ఉండడం, చుట్టుపక్కల వాళ్ళతో మనసులో మనసు కలిపి జీవించడం నిజమైన సంపద.
సమయం గడుస్తుంది. నర్సయ్య మళ్లీ తన కష్టంతో నిలబడతాడు. విత్తనాలు కొని చిన్న పొలంలో వేసిన పంట బాగా పంట కాస్తుంది. ఊర్లో మళ్లీ పేరు తెచ్చుకుంటాడు. కాని ఈసారి తన మంచితనంతో పేరు తెచ్చుకుంటాడు. ఊరి సభలో రామయ్య ఇలా అంటాడు.
ఎంత గొప్ప మార్పు! నర్సయ్య ఇప్పుడు నిజంగా మన ఊరి దీపంలా మారిపోయాడు. అతని కథ మన అందరికీ ఒక గుణపాఠం. అసలైన ధనం అంటే ఏమిటో చూపించాడు.
ఇప్పుడు నాకేం కావాలి రామయ్య గారు? ఈ ఊరు, ఈ మనుషులు, నా కుటుంబం, నా ధర్మం, ఇవే నాకు సంపద. అత్యాశతో కోల్పోయిన నన్ను ఇప్పుడు జ్ఞానంతో తిరిగి పొందాను అన్నీ.
విన్నారా పిల్లలు? మనిషికి ఎంత ఉన్నా సరిపోదు. కాని కొన్ని రోజులకే మనకి తెలుస్తుంది, కష్టంతో పాటు మనలో ప్రేమ కూడా ఉండాలి అని అనిపించే రోజొస్తుంది. అలానే దాంతోపాటు మనకు ఎంత ఉంటే చాలు అన్న ప్రశ్నే జీవితాన్ని మార్చుతుంది. నీ మనసు సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు ధనవంతుడివి. అత్యాశ అనేది లోపలే ఉండే పిశాచం. దానిని ఆపగలిగితేనే నిజమైన విజయం లభిస్తుంది. నిజం చెప్పాలంటే ఈ కథ మొత్తం మన ఊరిలోనే జరిగింది కొన్నేళ్ల క్రితం. ఈ కథ మీకు ఎందుకు చెప్పానో అర్థమైందా? ఆశ ఉండొచ్చు, అత్యాశ మాత్రం ఉండకూడదు. ఒకవేళ అది మనకు ఉంటే మన జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇక్కడికి ఎవరు వచ్చారో తెలుసా? మన నర్సయ్య తాతయ్య. మీకు చెప్పాను కదా, ఈ కథలో నరసయ్య పాత్ర. కొన్నేళ్ల క్రితం నరసయ్య ఈ ఊర్లోనే ఉండేవాడు. బాగా అభివృద్ధి చెంది పక్క ఊరిలో వ్యాపారం మొదలుపెట్టాడు. దాంతోపాటు ఒక అనాథ శరణాలయం కూడా నడుపుతున్నాడు. అలానే వాళ్ళని చూసుకుంటూ అక్కడే ఉండి చూసుకుంటున్నారు కుటుంబ సభ్యులు. మీకు పరిచయం చేయడానికి నర్సయ్య తాతయ్యని ఇక్కడికి తీసుకుని వచ్చాను.
రామయ్య గారు, అప్పట్లో డబ్బునే దేవుడిగా చూసిన వాడిని ఇప్పుడు నా చేతికొచ్చిన గింజల్లోనే దేవుణ్ణి చూస్తున్నాను. ఇది నాలో వచ్చిన మార్పు.
నీలో నిజమైన మార్పు వచ్చింది. కొన్ని సమస్యలు క్రితమే నీ కథను ఈ పిల్లలకు వినిపించాను. నిన్ను చూసి ఊరి యువకులు కలలు కనాలని కోరుకుంటున్నా.
మేమందరం నర్సయ్య తాతలానే ఉంటాము. మంచిగా చదువుకుంటాం, కష్టపడి పనిచేస్తాం, నలుగురికి సహాయం కూడా చేస్తాం.
షబ్బాష్ పిల్లలు, పెద్దలు ఊరికి అనలేదు కదా, నేటి బాలలు రేపటి పౌరులు అని.
నీతి: అత్యాశ మనిషిని దారి తప్పిస్తుంది. కాని పొరపాట్లను అంగీకరించి మార్పును స్వీకరించిన వాడే నిజమైన విజేత. సంపద కంటే మానవీయ విలువలు గొప్పవిగా నిలుస్తాయి. సేవ, వినయం, ధర్మమే జీవిత విజయానికి ముడిపడిన మార్గాలు. రాము అడవి నుండి తన ఆవులను తోలుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. అలా కొంత దూరం వచ్చిన తర్వాత ఎక్కడో దూరంగా ఒక దూడ అరుస్తున్నట్టు అతనికి వినిపిస్తుంది. దాంతో తన ఆవులను ఒక దగ్గర కట్టేసి ఆ అరుపు ఎక్కడి నుంచి వస్తుందో అని చుట్టూ వెతుకుతాడు. అలా వెతకగా వెతకగా ఒక చోట ఒక ఆవు చనిపోయి ఉంటుంది. దాని పక్కనే దూడ అరుస్తూ ఉంటుంది. ఆ ఆవు దూడను చూడగానే రాముకి చాలా జాలి వేస్తుంది. పాపం దాని తల్లి చనిపోవటంతో బాధపడుతూ ఉంది. పైగా ఆకలి కూడా వేస్తున్నట్టుంది. వెంటనే ఆ దూడను తీసుకుని తన దగ్గరున్న ఆవుల దగ్గరికి వెళ్తాడు. అక్కడొక పెద్ద ఆవు దగ్గరికి ఈ దూడను తీసుకుని వెళ్తాడు. అప్పుడు దూడ వెళ్లి పెద్ద ఆవు దగ్గర పాలు తాగుతుంది. ఆ దూడని అక్కడ వదిలేయలేక రాము తనతో పాటు ఇంటికి తీసుకుని వస్తాడు. ఒరే, ఈ దూడ ఎక్కడిదిరా?
పాపం, వాళ్ళ అమ్మ చనిపోయింది. అడవిలో ఒక్కటే ఏడుస్తూ ఉంటే నేనే తీసుకుని వచ్చాను.
చాలా ముద్దుగా ఉందిరా, దీనికేదైనా పేరు పెట్టు.
జున్ను అని పెడతాను.
అలా రాము ఆ దూడ దగ్గరికి వెళ్ళి ఇవాల్టి నుండి నీ పేరు జున్ను అని చెబుతాడు. ఆ దూడకి అర్థమైనట్టు తల ఊపుతుంది. రాము ఆ దూడని తన ఆవులతో పాటు పెంచుకుంటూ ఉంటాడు. మిగతా ఆవుల కంటే ఆ చిన్న దూడను చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. అలా కొన్నాళ్లు గడిచిపోతాయి. ఆ దూడ పెరిగి ఆవవుతుంది. ఈ మధ్యలో రాముకి తెలిసిందేంటంటే జున్ను ఆవు మిగతా ఆవులలాంటిది మాత్రం కాదు. తను చెప్పే ప్రతి మాట జున్నుకి అర్థమవుతుంది. అంతేకాకుండా జున్ను చాలా తెలివికలది కూడా. ఒకరోజు మామూలుగా రాము అడవి నుండి ఆవులను తోలుకుంటూ వస్తున్నాడు. దారిలో ఉన్న నది నీళ్లు తాగటానికి ఆవులన్నీ ఆగుతాయి. కాని జున్ను ఆవు మాత్రం ఆవులన్నింటినీ నది దగ్గరకు వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటుంది. కాని జున్ను ఆవు ఎందుకలా చేస్తుందో రాముకి అర్థం కాలేదు. దానికి కారణమేంటో తెలుసుకోవాలని ముందుగా మిగతా ఆవులను పక్కన కట్టేస్తాడు. ఆ తర్వాత నదిలో ఒక రాయి విసురుతాడు. అప్పుడందులో ఉన్న మొసలి కనిపిస్తుంది.
జున్ను, ఇవాళ నీ తెలివితేటల వలన నా ఆవులన్నీ నాకు దక్కాయి. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా నేను బ్రతకలేను. మీరందరూ కూడా నా బిడ్డల లాంటివారు.
జున్ను ఆవు వచ్చి రాముని హత్తుకుంటుంది. రాము ఆనందంగా మిగతా ఆవులను తోలుకొని ఇంటికి వెళ్తాడు. కొన్నాళ్ల తర్వాత రాము అందరికీ పాలు పోస్తూ ఊరి పెద్ద దగ్గరకు కూడా వెళ్తాడు.
అరే రాము, రేపు మన ఊరిలో పంచాయతీ ఉంది, నువ్వు కూడా రా.
దేనికయ్యగారు?
మన ఊరిలో దొంగతనాలు ఈ మధ్య చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఎంత ప్రయత్నించినా దొంగలు దొరకడం లేదు. ఇదెందుకో నాకు ఊరి వాళ్ళ పని అనిపిస్తుంది. బయట వాళ్ళైతే ఖచ్చితంగా దొరికేవారు.
దానికోసం నేనెందుకయ్యగారు పంచాయతీకి? నేను పంచాయతీకి వస్తే ఆవులను ఎవరు తోలుకుని వెళ్తారు?
సరే, ఒక పని చెయ్యి, నీ ఆవులను కూడా పంచాయతీకి తీసుకునిరా. పంచాయతీ పూర్తయిన తర్వాత అటువంటి ఆవులని అడవికి తోలుకుని వెళ్ళు. రేపు ఊరి వాళ్ళందరూ ఖచ్చితంగా పంచాయతీకి రావాలి.
సరే అయ్యగారు, మీరు చెప్పినట్టే చేస్తాను. ఇంకా తప్పేదేముంది?
తర్వాత రోజు ఊరి పెద్ద చెప్పినట్టే రాము తన ఆవును కూడా తోలుకొని అక్కడికి వెళ్తాడు. అప్పటికే పంచాయతీ ప్రారంభమవుతుంది. అక్కడున్న వాళ్ళందరినీ ఆ ఊరి పెద్ద కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. వాళ్ళు సమాధానం చెబుతూ ఉంటారు. ఆ ప్రశ్నల వల్ల ఏం ఉపయోగం లేదని రాముకి కూడా అర్థమవుతుంది.
ఏమండి ఊరు పెద్దగారు, మీరా దొంగల్ని పట్టుకునేది లేదు, పెట్టేది లేదు. అనవసరంగా మా పనులు మానుకుని వచ్చాం. ఇప్పటికైనా మమ్మల్ని వదిలిపెట్టండి. ఎక్కడ పనులు అక్కడున్నాయి.
ఏరా, మీ ఇంట్లో దొంగతనం జరిగినా నువ్వు ఇదే మాట మాట్లాడతావా?
అది కాదండి బాబో.
నోరు మూసుకుని నేను చెప్పింది చెయ్యి.
అలా ఊరి పెద్ద మాట్లాడుతూ ఉండగా జున్ను ఆవు అక్కడ జనంలో ఉన్న కనకయ్య దగ్గరకు వెళ్లి అతన్ని తన కొమ్ములతో పట్టుకుని లాగుతుంది.
ఎవరిదిరా యావో నన్ను పొడవడానికి వస్తుంది? కర్ర అందుకోండ్రా, ఇవాళ దీని అంతు చూస్తాను.
ఇంతలో రాము అక్కడికొస్తాడు. జున్నుని పక్కకి లాక్కొని ఆ తర్వాత ఊరి పెద్ద దగ్గరికి వెళ్తాడు.
అయ్యా, నాకెందుకో ఇన్నాళ్ళు ఊరిలో దొంగతనాలు చేస్తుంది కనకయ్య అనిపిస్తుంది. నా మాట విని ఒక్కసారి వాళ్ళ ఇంట్లో పరిశీలించండి.
ఏరా, పెద్ద మొనగాడిలా మాట్లాడుతున్నావు? వాడే దొంగతనం చేశాడని నీకెలా తెలుసు? నీ మాట విని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి పరిశీలిస్తే నా పరువు పోతుంది.
అది కాదయ్యా, నా ఆవు చాలా తెలివైనది. దొంగను పట్టించడానికి అలా చేసింది అని నాకు అర్థమైంది. అందుకే మీకు చెప్తున్నాను.
సరే, ఒక పని చేద్దాం. నీ ఆవుని కూడా తీసుకుని వాళ్ళింటికి వెళ్దాం. నువ్వు చెప్పినట్టు వాళ్ళ ఇంట్లో దొంగ సొమ్ము ఏమీ దొరకలేదనుకో, నీ ఆవుని కనకయ్యకిచ్చేయాలి, సరేనా?
సరే అయ్యా, మీరు చెప్పినట్టే చేద్దాం.
అప్పుడు ఊరి పెద్ద కొంతమంది మనుషులను కనకయ్యను తీసుకుని కనకయ్య వాళ్ల ఇంటికి వెళ్తాడు. రాము కూడా తన ఆవుని తీసుకుని అక్కడికి వస్తాడు. ఊరి పెద్ద మనుషులు ఎంత వెతికినా కనకయ్య ఇంట్లో ఎవ్వరికీ ఏమీ దొరకదు.
ఏరా రాము, ఒక అమాయకుడిని దొంగ దొంగ అన్నావు. ఇప్పుడేమైంది చూడు. అన్నమాట ప్రకారం నీ ఆవుని అతనికిచ్చేస్తావా?
ఇంతలో జున్ను ఆవు కనకయ్య వాళ్ల పెరట్లోకి వెళ్ళి ఒకచోట తవ్వుతుంటుంది. అప్పుడక్కడ ఒక సొరంగం లాంటిది బయటపడుతుంది.
అయ్యా, ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి వెతకండి, నిజం బయటపడుతుంది.
అప్పుడు ఊరి పెద్ద ఆ సొరంగంలోకి వెళ్ళి చూస్తాడు. నిజంగానే అక్కడ చాలా డబ్బు మరియు బంగారం దాచిపెట్టుంటాయి.
రాము, నువ్వు చెప్పింది నిజమే. ఈ కనకయ్య అసలు దొంగ. నీ ఆవు వలన సులభంగా ఇతన్ని పట్టుకోగలిగాము.
అప్పుడు ఊరి ప్రజలందరూ కనకయ్యను పట్టుకొని కొడుతూ తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత రాము తన జున్ను ఆవుని తీసుకుని అడవికి వెళ్తాడు. జున్ను ఆవు తెలివికి ఊరి ప్రజలందరూ మురిసిపోతుంటారు. జున్ను ఆవు దొంగలను పట్టించిన తర్వాత ఆ ఊరిలో దొంగతనాలు ఆగిపోతాయి. అలా కొన్నాళ్లు గడిచిపోతాయి. ఒకరోజు రాము ఇంటికి వచ్చేటప్పటికే అతని తల్లి సావిత్రి చాలా నీరసంగా ఉంటుంది.
ఏమైందమ్మా, చాలా నీరసంగా ఉన్నావు?
ఏమోరా, రెండు రోజుల నుంచి కొంచెం నీరసంగా ఉంటుంది. ఇవాళ అది మరీ ఎక్కువయింది. ఏ పని చెయ్యలేకపోతున్నాను.
నీకు ఆరోగ్యం బాగోలేకపోతే ముందే చెప్పమని చెప్పా కదా, ఎందుకు ఇంత ఆలస్యం చేస్తావు?
ఏం కాదులేరా.
ఏంటి ఏం కాదు? ఉండు, ఇప్పుడే ఆచార్యుల గారి దగ్గరికి వెళ్ళి మందులు తీసుకుని వస్తాను.
అలా రాము ఆ ఊరిలో ఉన్న ఆచార్యుల గారి దగ్గరికి వెళ్ళి మందులు తీసుకుని వస్తాడు. వాటిని తీసుకుని వచ్చి తల్లికిస్తాడు. కాని రోజురోజుకు ఆమె ఆరోగ్య పరిస్థితి మరీ దారుణంగా అవుతుంది. ఎన్ని మందులు వాడినా కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. రాము ఆచార్యుల వారిని తన తల్లి దగ్గరికి తీసుకుని వస్తాడు.
అయ్యా, నాకు మా అమ్మ తప్ప ఎవరు లేరయ్యా. మా అమ్మకు నయమయ్యేలా చూడండయ్యా, మీకు పుణ్యముంటుంది.
ఆచార్యులు ఆమె నాడిని పరిశీలిస్తారు.
బాబూ, నేను కొన్ని మందులు ఇస్తాను. అవి క్రమం తప్పకుండా వాడు. ఆ తర్వాత ఏం జరగాలో అంతా దైవాధీనం.
ఆయన మాటలు విన్న రాము చాలా ఏడుస్తాడు. ఆవులను కూడా పట్టించుకోవడం తగ్గించేస్తాడు. ఒకరోజు ఉదయం లేచి చూసేసరికి ఇంటి దగ్గరుండాల్సిన జున్ను ఆవు కనిపించదు. కాని దాన్ని వెతికే సమయం లేక రాము ఇంటి దగ్గరే ఉండి తన తల్లిని చూసుకుంటూ ఉంటాడు. చాలాసేపటి తర్వాత జున్ను ఆవు తిరిగి ఇంటికి వస్తుంది. దాని నోట్లో ఏవో ఆకులుంటాయి. జున్ను ఆవు ఆ ఆకులను తీసుకుని వచ్చి రాము చేతిలో పెడుతుంది. రాము ఆ ఆకులను రసం తీసి తన తల్లికి తాగిస్తాడు. అలా వారం రోజుల పాటు జున్ను ఆవు ఆకులను తీసుకుని వచ్చి రాముకి ఇస్తూ ఉండేది. అవి రసం తీసి తల్లితో తాగించేవాడు రాము.
అనూహ్యంగా రాము తల్లి తాగిన ఆ రసం మందు పనిచేయటం వల్ల తను తిరిగి మామూలు మనిషి అవుతుంది. దాంతో రాము చాలా సంతోషిస్తాడు. ఇక రాము దగ్గరున్న జున్ను ఆవు గురించి ఊర్లో అందరికీ మంచి నమ్మకం ఏర్పడుతుంది. అప్పటి నుండి ఊర్లో ఎవ్వరికీ ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి అనారోగ్యం వచ్చినా రాము దగ్గరకొచ్చి జున్ను ఆవు చేత వైద్యం చేయించుకునేవారు.
అనగనగా నరసాపురం అనే ఓ అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో రాఘవయ్య ఉండేవాడు. అతను ఆ ఊరిలో బాగా సంపద కలిగిన వ్యక్తి. అలానే చాలా తెలివైనవాడు. అతను అందరితో సమానంగా మాట్లాడేవాడు. అతని వద్ద ముగ్గురు పనివాళ్లుండేవారు. రాము, రాజా, భీముడు. రాఘవయ్య మాత్రం చాలా తెలివైనవాడు. అతను తన దగ్గరున్న పనివాళ్లకు పంచతంత్రాల కథల్ని చెప్పేవాడు. కాని తన జ్ఞానాన్ని పనివాళ్లకు నీతి రూపంలో నేర్పే ప్రయత్నం మాత్రం చేసేవాడు. ఒకరోజు సాయంత్రం రాఘవయ్య ఇలా అంటున్నాడు.
రాము, రాజా, భీమా, ఇక్కడికి రండొకసారి. మీతో ఓ చిన్న పనుంది. అవునా, చెప్పండి అయ్యగారు, త్వరగా చేసేసి ఇంటికి వెళ్ళిపోతాం. అవునయ్యా, ఆలస్యం అవుతుంది, ముగ్గురం త్వరగా ఆ పనేంటో చేసేస్తాం. ఎప్పుడూ పనిగోలేనా? ఇప్పుడు పనేమీ లేదు గాని ఒక చిన్న పరీక్ష పెడతాను మీకు. ఏంటయ్యా ఆ పరీక్ష? ఈ పరీక్ష కేవలం మీ తెలివితేటల్ని పరీక్షించటం కోసం. మనకి మూడు కాలిగజ్జెలున్నాయి. వాటిలో ఒక్కటే బంగారం, మిగిలినవి రాగి, తగరం. ఓహో, బంగారు గజ్జెను కనిపెట్టాలి అంతేగా. ఈ మూడు గజ్జెలని మీరు గమనించి ఏది నిజమైన బంగారు గజ్జె అవునో చెప్పాలి. కాని మీరు చూసేంత మాత్రాన కాదు. మీరు దాన్ని కొంచెం చితక బాదొచ్చు, తూకం వెయ్యొచ్చు, నీళ్ళల్లో ముంచొచ్చు. మూడింట్లో ఏది నిజమో తెలిపిన వాడికి బహుమతి ఉంటుంది. అయితే ఇది ఆట కాదు, ఒక పరీక్ష. ఓహో, ఇది మన తెలివిని పరీక్షించాలన్నది అయ్యగారి ఆలోచన అన్నమాట. నేనే మొదట ప్రయత్నిస్తాను.
భీముడు మొదట గజ్జెను నీళ్ళల్లో ముంచి చూస్తాడు. ఏ మార్పు లేదు. రెండో గజ్జెను కొంచెం తూకం వేస్తాడు. ఇక మూడో గజ్జెను చేతితో పట్టుకుని గట్టిగా మోగిస్తాడు.
అయ్యా, ఈ మూడో గజ్జె చప్పుడే వేరుగా ఉంది. దీని శబ్దం గంభీరంగా ఉంది. ఇదే బంగారు గజ్జె అని అనిపిస్తుంది. సరే, మరి నువ్వేమంటావు రాము? భీముడు చెప్పింది నిజం కావచ్చు, కానీ నేనింకా పరిశీలిస్తాను.
రాము అతని గజ్జెలను తడిపి వేడి చేసి చివరిగా వాటిని తూకం వేసి చూడడం మొదలుపెట్టాడు.
అయ్యా, బంగారు గజ్జ అనేది తూకంగా కూడా ఎక్కువగా ఉంటుంది. రెండోది ఎక్కువగా బరువుంది. నేను ఇదే అనుకుంటున్నాను. మీరందరూ అంచనాల మీద ఉన్నారు. నేను ఒక చిన్న పద్ధతిని ఉపయోగిస్తాను.
అతడు మూడు గజ్జెలను తీసుకుని ప్రతిదానితో చిన్న రాయి తాకుతాడు. మూడో గజ్జె రాయికి తగిలినప్పుడు పసిడికి గుర్తొచ్చే రేఖ కనిపిస్తుంది.
ఇదిగో, ఇదే బంగారు గజ్జ. ఎందుకంటే బంగారం రాయికి తాకినప్పుడు కొన్ని గుర్తులొచ్చాయి, చూసారా? శభాష్ రాజా, చక్కగా చూశావు. ఇంకా ఇందులో ఎలాంటి ఆలోచన లేదు. ధైర్యంగా చెప్తాను, ఇదే ఖచ్చితమైన బంగారు గజ్జె. నువ్వే నిజమైన తెలివైన వాడివి. కళ్ళకేమైనా కనిపించొచ్చు, చెవులకి ఏమైనా వినిపించొచ్చు, కానీ మనసుతో ఆలోచన చేస్తే, దృష్టితో చూస్తే అసలు నిజం బయటపడుతుంది. నిజమే అయ్యా, మేం పైభాగాన్ని మాత్రమే చూశాం. నేను శబ్దానికి ఆధారపడ్డాను, కానీ అది సరిపోలేదు. ఇదే నా నీతి. ఈ రోజు నేను మీకు చెప్పాలనుకుంది. మనుషులు కూడా అలానే ఉంటారు. కొందరు బంగారంలా వెలిగిపోతారు, కానీ వాళ్ళు నిజంగా బంగారమా కాదా అనేది వాళ్ళ పని, మాటల మీద ఆధారపడి నిర్ణయించాలి. కనిపించే దాంతో అర్థమయ్యేది కాదు, నడుచుకునే వివేకంతో తెలుసుకోవాలి.
ఇంకొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రాఘవయ్య ముగ్గుర్ని పిలిచి,
రాము, రాజా, భీమా, ఇవాళ మీకు ఇంకో కొత్త విషయం చెప్పాలి. బంగారు గజ్జె పరీక్ష తర్వాత మేం బాగానే నేర్చుకున్నామయ్యా. అవును, కానీ ఆ పరీక్ష వ్యక్తికి ఉన్న బయట లక్షణాలు ఎలా గుర్తించాలి అని చెప్పాను. ఇప్పుడు మనం మనుషుల ప్రవర్తన గురించి మాట్లాడదాం. ఏం జరిగిందయ్యా? ఓ పాత స్నేహితుడు గత వారం నా దగ్గరకొచ్చి ఇద్దరు పనివాళ్లను పంపించాడు. వాళ్ళిద్దరూ ఈరోజు ఉదయం వచ్చారు. వారిని చూసి ఒకరిని మనతో ఉంచుకోవాలని నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను. కానీ వారిని మీరు గమనించి ఎవరిని పనిచేసేందుకు తీసుకోవాలో మీరు నిర్ణయించాలి. సరే అయ్యా, ఇంతకీ వాళ్ళెక్కడా?
రాఘవయ్య ఇంటి ఆవరణలో ఇద్దరు యువకులు కూర్చున్నారు, సీనయ్య, సిద్దప్ప.
వీరిద్దరూ పక్కూరు నుంచి వచ్చారు. మీరు వీళ్ళతో మాట్లాడండి, వాళ్ళ పని పద్ధతి గమనించండి. రేపు ఉదయం మీ ముగ్గురు ఎవరిని ఇక్కడ ఉంచాలో నిర్ణయం చెప్పండి.
ఆ రోజు మధ్యాహ్నం పొలంలో పనిచేస్తూ ఉండగా సీనయ్య సిద్దప్పని చూసి భీమా రాముతో ఇలా అంటున్నాడు.
ఈ సీనయ్య కష్టపడుతున్నాడే గాని చెప్తే తప్ప నడవటం లేదు. సిద్ధప్ప మాత్రం బాగా మాట్లాడతాడు, కాని పని కంటే మాట్లాడడమే ఎక్కువగా ఉంది. వీళ్ళిద్దరిలో ఎవరు నిజమైన పని మనిషి అనేది ఒకే రోజులో తెలుస్తుందా? బహుశా కాదు, కానీ మనకివ్వబడ్డ సమయం అంతే. మనం నిర్ణయం రేపే ఇవ్వాలి.
రాత్రి రాఘవయ్యతో ముగ్గురు ఇలా చర్చ
సరే, ఇవాళ మీ ముగ్గురు వాళ్ళని గమనించారుగా, ఇప్పుడే చెప్పండి, ఎవరు మన దగ్గరుండటానికి సరిపోతారు? నా అభిప్రాయం ప్రకారం సీనయ్య నుంచాలి. బాగా మాట్లాడతాడు, ఊళ్ళో మాట్లాడే పనులుంటే ఉపయోగపడతాడు. నాకు మాత్రం సిద్ధప్ప నచ్చాడు. చెప్తే పనే చేస్తాడు, ఎంత కష్టమైనా చేస్తున్నాడు. మీరిద్దరూ తమ అభిప్రాయం చెప్పారు, కానీ నేను ఇంకొంచెం గమనించాను. ఏమిట్రా అది? ఈరోజు మధ్యాహ్నం నేను గమనించింది ఏంటంటే, సిద్ధప్ప కొంత గడ్డిని కోసుకుని తీసుకెళ్లి ఆవు ముందు వేశాడు. కానీ ఆ గడ్డిలో కొన్ని కర్ర ముక్కలున్నాయి. అది అతను గమనించలేదు. అవి తిన్న ఆవులు నోటి నుంచి రక్తం రావటం నేను గమనించాను. పక్కనే ఉన్న సీనయ్య మాత్రం సిద్ధప్పతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఇందులో విషయం ఏంటంటే ఇద్దరూ దాన్ని గమనించారు. కానీ మన వాళ్ళ ప్రవర్తనలో గమనించాల్సిందేంటంటే సిద్ధప్పకు సీనయ్యకు పనిచేయటమే కావాలి. చేస్తున్న పని తప్ప ఒప్ప వాళ్ళకు అవసరం లేదు. ఇదే నేను తెలుసుకోవాల్సిన సంగతి. నిజమైన పనివాడనేది కేవలం పనిని చూసి కాదు, పరిస్థితిని ఎలా చూడగలడో తెలుసుకొని నిర్ణయించాలి. రాజా, నువ్వు నిశ్చయంగా నన్ను మించిన యజమానివవుతా. మీరు మళ్ళీ మంచి పాఠం చెప్పారయ్యగారు. మనిషి ఎంత తెలివిగా మాట్లాడినా చేతులతో చేసే పనులే అతని స్వభావాన్ని చెప్తాయి. కష్టాన్ని చూడగలటం అవసరమైన చోట మనిషి యొక్క ముఖ్య లక్షణం.
తరువాత కొన్ని ఆ ముగ్గురు పనివాళ్లు రాఘవయ్య ఆశయాలను పాటిస్తూ నిజాయితీగా పనిచేసేవారు. వాళ్ళ మౌనమే వాళ్ళ గొప్పతనమయ్యింది. ఏ పని చిన్నదని చెప్పకుండా ఎక్కడ అవసరమైతే అక్కడ ఉండేవారు. రాఘవయ్య వాళ్లపై మక్కువ పెంచుకున్నాడు. ఒకరోజు ఊరిలో పెద్ద పంట పండగ ఏర్పాట్లు జరుగుతూ ఉండగా రాఘవయ్య అనారోగ్యంతో మంచాన పడ్డాడు. అప్పుడే ముగ్గురు పనివాళ్లు ఒకచోట గుమిగూడి పండుగ ఏర్పాట్లన్నీ చేపట్టారు. అది చూసిన రాఘవయ్య,
పూర్వమైతే ఎవ్వరూ చెప్పకుండా పని చేపట్టేవారు కాదు. కాని ఇప్పుడు వాళ్ళంతా జవాబుదారితనం పెంచుకున్నారు.
ఇంతలో అక్కడికొచ్చిన రాఘవయ్య స్నేహితుడు రాంబాబు,
ఏమిట్రా, సమాజ సేవ చేస్తున్నావా లేదా పని వాళ్లకు పాఠాలు చెప్తున్నావా? ఇది నా జీవితంలో గెలుపు లక్షణం. పనివాళ్లు బాధ్యతను గ్రహించి ముందడుగు వేయటమే నిజమైన సంపాదన.
రాఘవయ్య రాంబాబు మాటలు విన్న ఈ ముగ్గురు పనివాళ్లు,
అయ్యగారెంత మంచివారోరా, మన మంచి కోసం ఎంతో ఆలోచిస్తున్నారు. నిజమేరా, మనిషికి డబ్బుండటం గొప్ప కాదు, దాంతోపాటు గొప్ప మనసు కూడా ఉండాలి. అలాంటి మనసు మన అయ్యగారికుంది. అంతకు ముందే మనకి ఒక పెద్ద గుణపాఠం చెప్పేవారు. కానీ మనం నమ్మినట్టుగా కాకుండా చూసినట్టుగా నేర్పేవారు. ఇప్పుడు మనం యజమానిలా ఆలోచించేలా చేశారు మన అయ్యగారు. అయ్యగారు నిజంగా మనల్ని మార్చారు. మనం కేవలం జీతం కోసం పనిచేసేవాళ్ళమని మనం అనుకునేవాళ్ళం. కానీ మన అయ్యగారు మాత్రం అలా అనుకోలేదు. కానీ ఇప్పుడు బాధ్యతాభావం బాగా పెరిగింది మనకి. అయ్యగారి దగ్గర నేర్చుకున్న జీవిత పాఠం మనం ఎక్కడా నేర్చుకోలేం.
అలా వాళ్ళ ముగ్గురు ఒకరినొకరు చూసుకుంటూ చిన్న చిరునవ్వులు నవ్వుకున్నారు. ఆ మౌనపు చిరునవ్వుల్లో కృతజ్ఞత, గౌరవం, ప్రేమ మరియు నిజమైన మార్పు నిండిపోయింది. అది రాఘవయ్య చూశాడు. కాని ఏమీ చెప్పలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు ఇప్పుడు వాళ్ళలో నిజమైన మార్పు జరిగిందని. ఈ కథలోని నీతేంటంటే, తెలివైన యజమాని పనివాణ్ణి చూడగానే అంచనా వేయడు. అతని ప్రవర్తన, స్పందన మరియు బాధ్యతారాహిత్యాన్ని గమనించి నిర్ణయం తీసుకుంటాడు. నిజమైన విలువ అనేది పనిలో, మనసులో ఉంటేనే బయటకొస్తుంది. బయటకు కనిపించేదాన్ని నమ్మే ముందు అది నిజంగా ఎలా ఉందో పరీక్షించాలి. వివేకంతో చూసినదే నిజమైన తెలివి అంటారు. నాయకుడు అనిపించుకోవడం కంటే ఆచరణలో ఆదర్శంగా నిలవడం గొప్పది. మంచితనం బోధన ద్వారా కాదు, ప్రవర్తన ద్వారా పాఠం నేర్పాలి. నిజమైన మార్పు మాటల్లో కాక మనసులో కలిగినప్పుడు అది ఎక్కువ కాలం మనలో నిలుస్తుంది.